Hello guys, welcome back to our channel Shirishareddy Thummalapalli. ఇప్పుడు నేనైతే చాలా ఈజీగా సమోసా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నానండి. దానికోసం అయితే ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. దాని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత దానిలో తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. దానికంటే కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లేకుంటే మనకైతే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అది బుడగల్లాగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక నేనైతే త్రీ ఆలు అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇలా స్మాష్ చేసేసి ఒక వన్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి కలిపేసుకొని పెట్టుకున్నాను అనమాట స్టఫింగ్కి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదండి, దీనినైతే ఇలా చపాతీలాగా బాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక వీలైనంత పలుచగా చేసుకున్న తర్వాత పెంకు పైన పెట్టుకొని ఒక టెన్ సెకండ్స్ అయితే హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేయడం ద్వారా మనకి సమోసా షేప్స్ అనేవి చాలా బాగా పర్ఫెక్ట్ వస్తాయి. అలాగే మిగిలిన పిండి అంతా కూడా ఇలా చపాతీలా చేసుకొని మొత్తాన్ని కూడా ఇలా హీట్ చేసుకోవాలి ఒక టెన్ సెకండ్స్. ఇలా హీట్ చేశాక వీటి సైడ్స్ అయితే కట్ చేసుకొని డబ్బా షేప్లో చేసుకోవాలన్నమాట. ఈ ఎడ్జెస్ అనేవి మనం లాస్ట్కి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని స్టఫింగ్లో కూడా మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది మనం స్టఫ్ చేసేటప్పుడు. అలాగే షీట్స్లా కట్ చేసుకోవాలి దీన్ని. అలాగే మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే షీట్స్లా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ మైదా పిండి అయితే ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా సమోసా షేప్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీనికి పిండి అయితే ఇలా అంటించుకోవాలన్నమాట. ఇలా పిండి పెట్టడం ద్వారా గట్టిగా అతుకుతుంది. దానిలో తగినంత స్టఫ్ వేసుకొని దాన్ని మొత్తాన్ని కూడా బాగా క్లోజ్ చేసుకొని పిండితో అయితే బాగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. మనకి బయటికి ఎక్కడ వెళ్ళకుండా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బయటికి వెళ్ళిపోతుంది. అలా గ్యాప్ అనేది లేకుండా మంచిగా ఆ పిండిని అయితే అప్లై చేసుకొని మంచిగా దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, సమోసా షేప్స్ అయితే రెడీ అయినట్లే. మొత్తం మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసుకొని ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో టు మీడియంలో పెట్టుకొని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది, లోపల స్టఫ్ అనేది బాగా కాలదనమాట. అందుకే లో టు మీడియంలో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు రెండు మూడు మూడు మనకు వీలైనన్ని వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తాను. నేను పిండి అనేది ఇంకా కొంచెం గట్టిగా కలుపుకోవాల్సిందండి, అందుకే బుడగలుగా వస్తుంది. మీకు మీరు వీలైనంత గట్టిగా కలుపుకోండి, కొంచెం లూజ్ అయినా ఇలా బుడగలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కాలిన తర్వాత తీసుకొని తినేయడమే అండి. అంతే, వేడి వేడి సమోసా రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.